Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే ఒక న్యూ మోడల్ హ్యాండ్ డిజైన్ అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఓన్లీ హ్యాండ్ డిజైనే కాదండి, blouse back neck full design అంతా కూడా కటింగ్ స్టిచ్చింగ్ అంతా ఒకే వీడియోలో అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి మన రవి జయ ఫ్యాషన్ ఛానల్లో అయితే ఫుల్ వీడియోని చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's go. ఇక్కడ చూసారు కదండి, లైనింగ్ని ఈ విధంగా నేను హ్యాండ్స్ కోసం అయితే ఫోర్ లేయర్స్గా అయితే హోల్డ్ చేసుకున్నానండి. ఇలా ఫోర్ లేయర్స్గా హోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్, అలాగే ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాను కదండి, అక్కడైతే స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేశాను. తర్వాత మళ్ళీ ఒక వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకునేసి ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడైతేనా చంక డౌన్ కోసం అని చెప్పేసి ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఈ సైడ్ కూడా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా స్ట్రైట్గా అయితే ఒక లైన్ వేసేయండి. ఇప్పుడు మన మెజర్మెంట్కి తీసుకున్న బ్లౌజ్ ఆర్మ్ లూజ్ అయితే నాకు ఏడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఏడున్నర ఇంచుల్ని కూడా ఇలా క్రాస్గా టేప్ పెట్టేసి మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే కుట్లలోకి తీసుకుంటున్నానండి. తర్వాత ఆర్మ్ లూజ్ మనకి ఎంత అయితే వచ్చిందో అక్కడికి ఈ విధంగా సగానికి టేప్ హోల్డ్ చేసి ఇక్కడ కూడా ఒక చిన్న మార్కింగ్ చేసుకునేసి హ్యాండ్ షేప్ అయితే ఇప్పుడు మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా వచ్చిందన్నమాట హ్యాండ్ షేపు. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంతైతే వచ్చిందో అక్కడికి మనం సగానికి హోల్డ్ చేసుకునేసి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదండి. అక్కడైతే ఒక బాక్స్ లాగా అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇదైతే లోతు కోసం. ఇక్కడ వచ్చేసి నాకు హ్యాండ్ లూజ్ అయితే ఫైవ్ ఇంచెస్ వచ్చింది. తర్వాత కుట్లలోకి నేను ఇక్కడ ఇంకొక త్రీ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. నార్మల్గా అయితే టూ ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మళ్ళీ వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి కుట్లలోకి క్లాత్ ఎక్కువగా వచ్చినా పర్లేదు, మళ్ళీ కటింగ్ చేసేసుకోవచ్చు, తక్కువ వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలా అయితే పెట్టుకున్నాను. మళ్ళీ నేను టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసేసుకున్నానండి. కొంచెం క్లాత్ అనేది మీరు కట్ చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువగానే కట్ చేసేసుకోండి, ఏం పర్లేదు. ఎక్స్ట్రా వచ్చిన పీస్ని కావాలంటే మళ్ళీ మనము కట్ చేసేసి తీసేయచ్చు. ఇప్పుడు మనము హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న విధంగానే మనం ఇక్కడైతే కటింగ్ చేసేసుకుందామండి. తర్వాత మీకు హ్యాండ్ అంటే చంకలో ఎలా తీసుకోవాలి తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మిడిల్లో ఒక చిన్న టక్స్ అయితే ఇవ్వండి హ్యాండ్కి. తర్వాత హ్యాండ్కి సైడ్స్ కూడా ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ మీకు ఒకవేళ పీస్ ఎక్స్ట్రా వస్తుంది అనుకుంటే కటింగ్ అయితే చేసేసుకోండి. నేనైతే కటింగ్ చేసేస్తాను తర్వాత. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇక్కడ కటింగ్ అయితే చేయట్లేదు. ఇప్పుడు మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడికైతే ఈ విధంగా చంక డౌన్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత శారీలో కట్ చేసుకున్న పీస్కి అయితే నేను ఇక్కడైతే ఈ విధంగా హ్యాండ్ని అయితే జాయింట్ లైనింగ్ని అయితే జాయింట్ చేసేస్తున్నానండి. చుట్టూ కూడా లైనింగ్ని ఈ విధంగా పెట్టేసి ఇలా అయితే హ్యాండ్ చుట్టూ కూడా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇంతవరకు వీడియోని ఎవరైనా లైక్ చేయకుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి రవిజయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా లైనింగ్ని శారీలోని బ్లౌజ్ పీస్కి ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా అయితే ఈ విధంగా రిమూవ్ చేసేసుకోండి. ఈ విధంగా పై వైపు రిమూ రిమూవ్ చేసుకున్న తర్వాత కింది వైపు కూడా మనకి అంటే ఈ విధంగా పీసులు ఉంటాయి కదండి, చిన్న చిన్న పోగుల్లాగా రాకోకుండా మనకి అక్కడ కూడా నీట్గా అయితే కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని హ్యాండ్ని అయితే పక్కన పెట్టుకునేసి ఇప్పుడు శారీలోని కలరు అలాగే బ్లౌజ్లోని కలరు ఈ విధంగా టూ కలర్స్ తీసుకునేసి ఫస్ట్ అయితే నేను ఇక్కడ first layer four and half inch అయితే తీసుకుంటున్నాను. సెకండ్ పర్పుల్ కలర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి మళ్ళీ గ్రీన్ కలర్ పీస్ వచ్చేసి
సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నానండి పొడవు అలాగే వెడల్పు. తర్వాత ఇంకొక పర్పుల్ కలర్ పీస్ ఉంది కదా, ఇది ఎయిట్ ఇంచెస్ పొడవు, ఎయిట్ ఇంచెస్ వెడల్పు ఉందండి. ఈ విధంగా పీసెస్ అన్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి.
చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకొని పక్కన పేపర్లో రాసుకునేసి మీరైతే కటింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే నేను సమోసా టైప్లో అయితే ఈ విధంగా హోల్డ్ చేసుకునేసి చివరిన అయితే ఈ విధంగా అయితే స్టిచ్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లోనే మిగతా ఉన్న పీస్ని మొత్తం కూడా ఇదే విధంగానే మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లోనే ఇవి నాలుగుటిని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి వీటిని హ్యాండ్కి ఎలా స్టిచ్ చేయాలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మీరు హ్యాండ్ని తీసుకునేసి ఈ విధంగా చాక్ పీస్ తోటి మిడిల్లో షోల్డర్ జాయింట్ దగ్గర అలాగే కింద మనకి హ్యాండ్ దగ్గర కూడా రెండు దగ్గర కూడా మిడిల్లో మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి వీడియో సైడ్ సైడ్లో ఈ విధంగా మనం హోల్డింగ్స్ అన్నీ కూడా ఒకే వైపు ఉండేటట్టు చూసుకునేసి ఈ విధంగా మనం మిడిల్లో అయితే ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా పెట్టేసుకొనేసి స్ట్రైట్గా అయితే వాటిపైన ఒక స్టిచ్ అయితే వేయండి. మీరు ఇక్కడ ఒకటి గమనించినట్లయితే నాకు ఈ సమోసా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు అవన్నీ కూడా హోల్డింగ్స్ అన్నీ కూడా బ్లౌజ్ లోపలికైతే వెళ్ళిపోతాయండి. పైన అయితే హోల్డింగ్స్ మనకు కనపడవు. మీరు స్టిచ్ చేసేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు నేను స్టిచ్ చేసే విధానాన్ని చూసి స్టిచ్ చేయగలరు. ఈ విధంగా పై వైపున కూడా మనకి ఇక్కడ మనము అంటే ఖర్చు భాగం కనపడుకోకుండా నీట్గా అయితే స్టిచ్ వేసుకునేసి ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు మొత్తం కూడా ఈ విధంగా రిమూవ్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఇది హ్యాండ్ అనేది బ్లౌజ్కి హ్యాండ్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను టూ ఇంచెస్ వెడల్పున్న ఒక పీస్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకునేసి బ్లౌజ్ని ఈ విధంగా రివర్స్ తీసుకునేసి దీనిపైన ఒక పాదం వరుస అంతా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఈ వీడియోలో చూపించిన విధంగా నీట్గా ఒక పాదం వరుస అంతా కూడా స్టిచ్ చేసేయండి. ఇక్కడ నాకు ఈ పీస్కి అయితే జాయింట్ అయితే పడిందండి. పీస్ అనేది నాకు తక్కువగా ఉంది కాబట్టి, ఒకవేళ మీ దగ్గర ఎక్కువ పీస్ ఉంటే కనుక జాయింట్స్ అయితే అక్కర్లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ని ఈ విధంగా సీదా తీసుకునేసి ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక పై వైపు నుంచి ఈ విధంగా ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. దీని ద్వారా మనము హోల్డింగ్ చేసేటప్పుడు కింద పీస్ అనేది మనకి ఈజీగా అయితే ఈ విధంగా టర్న్ అవుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత దానిపైన కూడా మనకి ఒక సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేయాలండి. ఇక్కడ చూసారు కదా, మనం ఈ విధంగా బార్డర్ లాగా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అంతా కూడా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి చూసుకోవాలండి. ఎక్కడ ఎక్కువ తక్కువగా రాకోకుండా నీట్గా అయితే ఫినిషింగ్ వచ్చేటట్టుగా చూసుకొని స్టిచ్ చేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసి దీనిపైన మనకి శారీలో ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ లేస్ తీసుకొనేసి హ్యాండ్ని ఈ విధంగా హోల్డ్ చేసుకునేసి మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నాకు ఫైవ్ ఇంచెస్ అయితే ఉందన్నమాట hand loose. Hand loose five inches ఉంది కదా, నేను మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇంకొక చోట మార్కింగ్ చేసుకున్నాను కదండి, అక్కడ వరకు మాత్రమే లేస్ అయితే వేస్తున్నానండి. ఎక్స్ట్రా కుట్లలోకి అయితే వేయట్లేదు. ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడికి మాత్రమే నేను లేస్ని అయితే వేస్తున్నానండి. ఇక్కడ చూస్తారు కదా, ఇలా వేసాను అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో అయితే మనము బీడ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి హ్యాండ్కి. ఇక్కడ చూసారు కదా, మనకి సమోసా డిజైన్ లాగా ఉన్న వాటి దగ్గర వచ్చేసి ఈ చివర్న ఇక్కడ చూసారు కదా, నేను ఫోర్ లేయర్స్ అయితే థ్రెడ్ ఎక్కించుకునేసి నీడిల్లోకి ఈ విధంగా బీడ్స్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూసారు కదండి, ఇదే ప్రాసెస్లోనే మిగతా వాటికి కూడా బీడ్స్ అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, వీడియో మీరు నీట్గా గమనించినట్లయితే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. నేను చెప్పే చెప్పే విధానం మీకు అర్థం కాకపోయినా కూడా వీడియోని క్లారిటీగా చూస్తే మీకైతే సింపుల్గా అయితే అర్థమవుతుందన్నమాట. వీడియో కూడా చాలా క్లారిటీగా అయితే తీసానండి. ప్లీజ్ అండి, వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేసి రవిజయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇవే కాదండి, ఇటువంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. ప్లీజ్ అండి, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. మీకు టైలరింగ్ నేర్చుకోవాలనే ఒపీనియన్ ఉన్నా కూడా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు టైలరింగ్ నేర్చుకోవాలని ఉందంటే కామెంట్ చేయండి. మీకు తప్పకుండా ఫ్రీగా టైలరింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తాను. ఇక చూసారు కదండి, ఈ విధంగా హ్యాండ్కి అయితే బీడ్స్ స్టిచ్ చేసిన తర్వాత మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ బ్లౌజ్ యొక్క ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి, తప్పకుండా వెళ్ళి చూడండి. చూసారు కదా హ్యాండ్ అయితే లుక్ ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ అంతా కూడాను. ఈ డిజైన్ ఎటువంటి వారికైనా సరే సూపర్గా అయితే సెట్ అయిపోతుందండి. స్టిచ్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.